మన పూర్వకాలం నుంచి గణపయ్యకు ఈ మోదకాలను సమర్పించుకుంటూ వస్తున్నారండి. ఈ మోదకాలను సింపుల్ గా ఎలా చేయాలో ఈ వీడియోలో నేను మీకు చూపిస్తాను. వీడియోని చివరి వరకు కూడా స్కిప్ చేయకుండా చూడండి. Hello friends, welcome to vahrehvahteam. ఈ రోజు నేను మీకు వినాయకుడికి ఇష్టమైన మోదకాలను ఎలా చేయాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. మోదకాలు ఎలా చేయాలో, దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో, ఆ ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూసేద్దాం. ఒక కప్పు కొబ్బరి తురుము, ఒక కప్పు బెల్లం, పావు కప్పు పంచదార, ఒక కప్పు బియ్యం పిండి, కొన్ని ఇలాచి. ముందుగా ప్యాన్ పెట్టుకొని కొబ్బరి వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇది కొద్దిగా టూ త్రీ మినిట్స్ ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి బెల్లం యాడ్ చేసుకోవాలి. బెల్లం యాడ్ చేసుకొని కొద్దిగా తడిచేలాగా వాటర్ యాడ్ చేసుకొని ఇదంతా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదండి, మన కొబ్బరి హల్వా దగ్గర పడుతుంది కదా. ఇదంతా మెల్ట్ అయిపోయి అంతా ఒక దగ్గరికి రావాలండి, ప్యాన్ నుంచి సపరేట్ అవుతూ. ఇలా కొబ్బరి హల్వా ఉడుకుతూ ఉన్నప్పుడు ఇందులోనే మనం మంచి ఫ్లేవర్ కోసం ఇలాచీ యాడ్ చేసుకోవాలి. ఇలాచీ యాడ్ చేసుకోవడం వల్ల ఈ మోదకాల్లో ఫ్లేవర్ చాలా బాగుంటుంది. చూసారు కదండి, మన కొబ్బరి హల్వా దగ్గరకు వచ్చేసింది కదా. ఇలా మొత్తం ఒక చోటకి ఒక ముద్దలాగా ఫామ్ అవ్వాలండి. అప్పుడు మనకి మోదకాల్లోకి కరెక్ట్ గా ఉండవుతుంది. ఇంకా దీన్ని పక్కన పెట్టేసుకుని చల్లారనిద్దాం. మనం ఏ కప్పుతో అయితే పిండిని తీసుకుంటామో అదే కప్పుతో వాటర్ తీసుకోవాలండి. కొద్దిగా తగ్గించి తీసుకోవాలి. ఈ వాటర్లో కొద్దిగా షుగర్ యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే మోదకాలు చప్పగా ఉండకుండా కొద్దిగా స్వీట్గా ఉంటాయి ఇలా షుగర్ యాడ్ చేసుకోవడం వల్ల. వాటర్ ఇలా బాయిల్ అవుతున్నప్పుడు మనం ఈ రైస్ రైస్ ఫ్లోర్ని ఇందులో వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇది వేసుకొని మనం వెంటనే స్టవ్ ఆపుకోవాలండి, లేకపోతే గడ్లు గడ్లు కట్టుకుపోతుంది. మనం మొత్తం మంచిగా మిక్స్ చేసుకోవాలండి ఇలాగా. అప్పుడే మనకి మోదకాలు మంచిగా పర్ఫెక్ట్గా వస్తాయి. చూసారు కదండి, మనకి ఇలాగ ముద్దలాగా రావాలండి. ఇలా ఇలా అనుకుంటే మనకి ఇలా స్మూత్గా ఉండాలి. ఇప్పుడు మనం స్టఫింగ్ని రెడీ చేసుకుందాం. ఇప్పుడు మనం ఈ పిండిని కొంచెం కొంచెంగా తీసుకొని ఇలాగా ప్రెస్ చేస్తూ గిన్నె షేప్లోకి చేసుకుంటూ ఉండాలండి.
ఇందాక మనం చేసి పెట్టుకున్న కొబ్బరి హల్వా ఉంది కండి, ఇలాగా మనకి లడ్డూ లాగా ఫామ్ అవ్వాలి. ఇలా ఫామ్ చేసుకొని మనం దీన్ని ఇంకా ఇలా ఫోల్డ్ చేసుకుంటూ మనకి మోదుగులు అనేవి ఇలా రావాలండి. పైన కూడా పైన మనం దీన్ని పల్చగా ఉంచుకుంటేనే మనకి మోదుగు టేస్ట్గా ఉంటుంది. ఇలా ఏమైనా క్రాక్స్ ఉన్నప్పుడు దీనిపైన మనకు ఆయిల్ కానీ కొంచెం వాటర్తో కానీ మనం ఇలా అనుకుంటూ ఉంటే ఆ క్రాక్స్ అనేవి రిమూవ్ అయిపోతాయి. ఇప్పుడు ఈ మోదుగులకి మనం మిషనే కొన్న అవసరం లేదండి. మనం ఇలా స్పూన్తో మంచిగా షేప్ పెట్టుకోవచ్చు. స్పూన్ కానీ నైఫ్ కానీ అలా తీసుకొని మనం మోదుగుల షేప్లో పెట్టుకోవచ్చు. చూసారు కదండి, మనం మిషన్తో చేసుకున్నట్టే ఉంది కదా. మన మిగిలిన మోదకాలన్నీ కూడా మనం ఇలానే ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవాలండి. చూస్తున్నారు కదా, సేమ్ ఇలానే ఈ వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగా ఇలా ప్రెస్ చేస్తూ మోదకాలను ప్రిపేర్ చేసుకోవాలి. మన మోదకాలన్నీ రెడీ అయిపోయాయండి. ఇలా అన్నీ చేసుకోవాలి. అండ్ అలాగే నేను కొన్ని undrallu కూడా చేసుకున్నాను, ఎందుకంటే వినాయకుడికి ఇష్టమైన వాటిల్లో ఈ undrallu కూడా ఒకటి ఉన్నాయి కదా. సో అది అవి కూడా మనం ఈ ప్రాసెస్లో చేసేసుకోవచ్చు అండి. ఇప్పుడు మనం వీటిని ఉడికించుకుందాం. కొన్ని నీళ్లు ఇడ్లీ కుక్కర్లో పోసుకొని వాటిని బాగా మరిగించుకోవాలండి. అవి వేడయ్యేలోపు ఈ ఇడ్లీ ప్లేట్స్ ఉంటాయి కదా, వీటికి మనం నెయ్యి అప్లై చేసుకుందాం. అన్ని మోదకాలని ఇలా పెట్టుకుందాం.
కింద కనిపించలే.
మిగిలిన undrallu కూడా వేసేసుకుందాం. వీటిని స్టీమ్ చేసుకుందాం. ఇవి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ వరకు మనం వీటిని కుక్ చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టకూడదండి, మనం మీడియం ఫ్లేమ్లో పెడితేనే మనకి చక్కగా ఉడుకుతాయి.
ఇవి ఒకసారి కుక్ అయ్యాయో లేదో చూసుకుందామండి. చూసారు కదండి, మన మోదకాలు అయితే కుక్ అయిపోయాయి కదండి. ఇవి చాలా బాగుంటాయండి, టేస్టీ టేస్టీగా. ఇవి కుక్ అవడానికి నాకు ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ వరకు పట్టింది. ఇప్పుడు మనం వీటిని ఒక సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకుందాం.
ఈ మోదకాలు గణపయ్యకే కాదండి, మన ఇంట్లో ఉండే బుజ్జి బొజ్జ గణపయ్యలైనా సరే ఉరుక్కుంటా వచ్చి తినేయాల్సిందే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.